హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి vinayaka chavithi వ్లాగ్ అనమాట. చాలా చిన్నగా నేను నేను తెచ్చుకున్నాను వినాయకుడిని. సో అదనమాట. ఇక్కడ నేను గుమ్మాలకి పసుపులు రాశాను, అవి చూపిస్తున్నాను మీకు. గుమ్మాల పసుపులు అవి అయిపోయినాయి, ఇంకా దేవుడి దగ్గర ఇంకా కాలేదు. చూసారా, అన్నీ తెచ్చిపెట్టాను. ఇక్కడ చూస్తున్నారుగా, ఇదే అనమాట నా బుజ్జి వినాయకుడు. సో పువ్వులు ఇలా అన్నీ ఉన్నాయి, ఇంకా రెడీగా పువ్వులు పెట్టి పూజ చేయాలి. సో ఈ లోపల నేను ప్రసాదం చేశాను అనమాట. నేను పులిహోర ఒకటే చేశాను. తర్వాత కేసరి చేద్దామని అటు పక్కన పాలు, చూసారా, నాది బుజ్జి వినాయకుడు అనమాట. ఏం చెప్తున్నా అంటే నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలని చెప్తున్నాను. వాయిస్ ఓవర్ అంటే వెనకాల టీవీ సౌండ్ వినిపిస్తుంది, అందుకనే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. ఆ వాయిస్ కట్ చేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈరోజు వచ్చి నా బర్త్డే కూడా. సో నా birthday August twenty seventh. So ఎప్పుడు vinayaka chavithi కి ముందే వస్తుంది. ఈరోజు vinayaka chavithi రోజే వచ్చింది. సో నైట్ చేసుకుని ఈ మాత్రం ఇవన్నీ చేసేసాను అనమాట. ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకొని అప్పుడు స్వామికి పూజ చేయడం అది చేయాలన్నమాట. నేను తీసుకున్నది అయితే ఇలా గుమ్మానికి ఇలా ముగ్గులు వేసాను. సో అక్కడ వాన పడింది, ఇప్పుడే వానబడి ఆగిందనమాట, అందుకని అలా ఉంది. ఇలా ముగ్గులు వేసి పెట్టాను, పూజ అయింది. సో నేను తీసుకుంది జీన్స్ అండ్ టాప్ అనమాట బర్త్డేకి. బర్త్డే కానీ అని కాదు, మామూలుగా వేసుకోవచ్చు అని చెప్పి కొత్త బట్టలు కానీ తీసుకున్నాను. జీన్స్ ఒకటిను టాప్ ఒకటి. నేను మళ్ళీ తర్వాత మీకు పిక్ పెడతాను, ఎలా ఉందో చెప్పండి. వీటికి పసుపు రాద్దామని ఇంకా అనుకొని ఇంకా వెళ్ళారనమాట. పసుపుకు పసుపు రాసామని, కొత్త బట్టలకి మనం పసుపు రాస్తాం కదా, మనకి అమ్మ వాళ్ళు చిన్నప్పటి నుంచి అంటూ ఉంటారు కదా. సో ఫైనల్గా రాసేసుకొని డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. ఇక్కడ వచ్చి నేను ప్రసాదాలు అది పులిహోర పులిహోర మాత్రమే చేశాను కదా. సో నేను బయట నుంచి ఏంటి స్వీట్స్ తెచ్చాను అనమాట. అంటే నాకు లడ్లు అవన్నీ చేయడం రాదు, కుడుములు అవి చేయడం రాదు, పులిహోర కేసరి పాయసం ఇట్లాంటివి వచ్చు. సో అందుకని ఇంకా లడ్లు జిలేబీలు అవన్నీ ఐదు రకాల ఐదు రకాల పదకొండు రకాలలాగా ఒక ఐదు రకాలు తీసుకొచ్చాను అనమాట. ఐదు రకాల స్వీట్స్ తీసుకొచ్చి ప్లేట్లో పెడుతున్నాను దేవుడికి, వినాయకుడికి నైవేద్యం పెట్టడానికి. సో మిగిలినవన్నీ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. అండ్ కొన్ని పెట్టాను, ఇంకా కొన్ని ఉన్నాయి, సో తీసి పెట్టేస్తున్నాను అనమాట.
ఇంకా ఇంకా స్వామివారిని పెట్టేద్దామని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ప్రసాదం కూడా గిన్నెలో పెట్టుకున్నాను అనమాట. అలాగే గిన్నెలో నేను చేసిన పులిహోర పెడుతున్నాను. ఇంకా ఫైనల్లీ ఇంకా లోపల కూర్చొని అన్ని స్వాములు అందరికీ పువ్వులు పెడుతున్నాను. మందార పువ్వులు, చామంతి పువ్వులు కూడా తెచ్చాను. సో చామంతి పువ్వులు కూడా తెచ్చాను. ఇంటికాడ మన చెట్టుకు ఉంటాయి కదా మందార పువ్వులు, ముద్ద మందారం ఉన్నాయన్నమాట. ఈసారి రెక్క మందారం లేవు, అందుకే ముద్ద మందారం ఉంటే ఇంకా ముద్ద మందారం వరకు పెట్టేస్తున్నాను అనమాట. అలాగే మళ్ళీ స్వామిని పీట వేసి బియ్యం పోసి పీట ఆకు వేసి వాటి మీద బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి స్వామివారిని కూర్చోపెట్టాలి కదా. సో ఆ ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. ఇంకా లోపలికి ఉన్నాయి కాబట్టి నేను లోపలికి వెళ్ళి తీస్తున్నాను, అది పెడుతున్నాను ఫొటోసు. ఇంకా అయ్యే ఆకులు వేస్తున్నాను అనమాట. ఆకులు వేసి ఇంకా పెడుతున్నాను. సో ఇక్కడ వచ్చి పసుపు దాన్ని వేసి వినాయకుడి విగ్రహానికి ఇలా వేస్తారు కదా, జంజమో సంథింగ్ అంటారు, జంజమే అనుకుంటా అదనమాట. అది కొంచెం మామిడాకు ఇట్లా కట్టి వేస్తున్నారు అనమాట స్వామికి. ఇంకా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్ నేను ఎలా వేస్తాను. అన్నీ మట్టి విగ్రహం ఇదే అనమాట, మట్టి వినాయకుడు. సో చిన్నదే, పెద్దదేం తెలియదు. ఇంకా స్వామివారిని పెట్టి నేను విరజాజులు అండ్ కనకాంబరాలు వేసి మాల కట్టున్నాను. ఆ మాల స్వామివారికి వేద్దామని స్వామివారికి కట్టి వేస్తున్నాను అనమాట. స్వామిని పెట్టేసినాక అలాగే పైన చామంతి పువ్వు ఒకటి పెట్టాను అనమాట స్వామివారికి. ఫైనల్లీ నేను మీకు చూపిస్తాను నేను ఎలా పూజ చేసుకున్నానో, ఎలా ఎలా అలంకరించుకున్నానో. నాకు వచ్చిన వరకే అలంకరించుకున్నాను. చూసారా, అలా మాల కట్టేసుకున్నాను. కొంచెం చిన్నగా అయింది, అందుకే కొంచెం సాగదీసాను అనమాట. సాగదీసి ఇంకా ముడి వేసేసి ఇంకా మాలలాగా వేసేసాను. వేసేసి అది మళ్ళీ పడిపోకుండా ఉండడానికి చామంతి పువ్వు సపోర్ట్గా వేసాను అనమాట. ఇంకా పత్రి అవన్నీ తెస్తారు కదా, అవన్నీ యాక్చువల్లీ పల్లెటూరులో అంటే అన్నీ దొరుకుతాయి, కానీ నేను అసలు వెళ్ళడానికి లేదు, ఎందుకంటే వాన పడుతూ ఉందన్నమాట. అందుకని నేను కందుకూరులోనే తెచ్చుకున్నాను. ఇంకా నయం ముందు రోజు వెళ్ళి వినాయకుడిని తెచ్చుకున్నాను కాబట్టి సరిపోయింది. లేకపోతే నైట్ నేను వచ్చాను six six thirty six thirty అలా అయ్యిందనమాట. వినాయకుడిని, పత్రిక, స్వీట్స్ అవన్నీ తీసుకొని వచ్చాను. ఇంటికి వచ్చినాక సెవెన్ సెవెన్ థర్టీ నుంచి ఇంకా స్టార్ట్ అయింది వాన.
మార్నింగ్ దాకా పడుతూనే ఉంది. మార్నింగ్ ఎయిట్ దాకా పడుతూనే ఉంది. కొంచెం బాగా ఫాస్ట్గా పడుతుంది, మళ్ళీ ఆగిపోతుంది, మళ్ళీ ఒక అరగంట గ్యాప్ ఇస్తుంది, మళ్ళీ పడుతుంది. ఇంకా తెల్లారుజామున కూడా ఫుల్ పడింది. తెల్లారుజామున ఫుల్ పడినాక మళ్ళీ ఆగింది. ఆగినాక మళ్ళీ కాసేపు అయినాక పడింది అనమాట. అలా తొమ్మిదిన్నర దాకా అలా చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంకా దాని తర్వాత క్లైమేట్ మారింది. అటు ఎండ రాలేదు, అటు వాన రాలేదు, మబ్బుగా ఉందన్నమాట. ఇలా జరిగిందనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చి చామంతి పువ్వులు అన్నీ వేస్తున్నాను అనమాట. మామిడాకులు మాత్రం ఇక్కడ దేవుడు నా మందిరానికి కట్టేశాను, అలానే బయట కూడా పెట్టేశాను అనమాట. ఇంకా పువ్వులు అక్షింతలు అవన్నీ వేసి నైవేద్యం సమర్పించి ఇంకా కాసేపు బుక్ అదే పూజ చేసుకొని ఆ తర్వాత ఇంకా తిన్నాను అనమాట పులిహోర.
మా ఇంట్లోనే గణపయ్యని నిమజ్జనం చేసేసాను స్వామి. ఈ సంవత్సరం నేను ఇక్కడే మా ఇంట్లోనే నిమజ్జనం చేసేసా. ఓం గం గణపతి నమః.